హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ మొక్కజొన్న గారెలు. ఈ మొక్కజొన్న గారెలు అనేవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం మొక్కజొన్నల్ని ఇలా వలిసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వలిసి పెట్టుకున్న మొక్కజొన్నల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనే ఉల్లిపాయలు, కారానికి తగిన విధంగా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర పావు స్పూను, ఉప్పు రుచికి సరిపడా, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా బాల్ సైజులో తీసుకొని గారెల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని చేసుకోవాలి. మనకి ఈ గారెలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొక్కజొన్న గారెలు అనేవి వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయ్యాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ మొక్కజొన్న గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.